నమస్తే ఫ్రెండ్స్, నేను మీ Varsha. Welcome to Spoons of Flavours. ఇవాళటి మన స్పెషల్ రెసిపీ వచ్చేసి టమాటో కర్రీ. సింపుల్గా రోజు చేసే టమాటో కర్రీ అయినప్పటికీ కూడా ఒక్కోసారి పర్ఫెక్ట్గా కుదరదు. మీరు ఎప్పుడు చేసినా టమాటో కర్రీ సాఫ్ట్గా టేస్టీగా కుదరాలంటే ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి. చాలా టేస్టీగా మంచి గ్రేవీతో సాఫ్ట్ టెక్స్చర్తో చాలా బాగుంటుంది. ఇలా చేసిన టమాటో కర్రీని బ్రేక్ఫాస్ట్లోనికి అన్నం, చపాతీ, పరాటాలోకి మంచి కాంబినేషన్. మరి ఎంతో టేస్టీగా ఉండే ఈ టమాటో కర్రీ చేసే ఆ ప్రాసెస్ ఏంటో ఇప్పుడు చూద్దాం రండి. స్టవ్ ఆన్ చేసి ప్యాన్లోకి ఒక 3 టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ని తీసుకోవాలి. ఈ టమాటో కర్రీలోకి ఆయిల్ కాస్త ఎక్కువగానే పడుతుంది. ఆయిల్ వేడయ్యాక అర టీ స్పూన్ ఆవాలు, మరొక అర టీ స్పూన్ మెంతుల్ని తీసుకుంటున్నాను. ఈ టమాటో కర్రీలో మెంతులు అనేటివి చాలా బాగుంటాయి. అలాగే ఇందులోకి అర టీ స్పూన్ జీలకర్ర, ఒక అర టీ స్పూన్ మినపప్పు వేసి దోరగా వేగనిద్దాం. ఆ తర్వాత ఇందులోకి 4-5 కట్ చేసిన పచ్చిమిర్చి, ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కల్ని వేసి దోరగా వేగనీయండి. ఉల్లిపాయలు వేగిన తర్వాత ఇందులోకి మనం ముందుగా దంచి పెట్టుకున్న వెల్లుల్లి ముద్దను వేయండి. ఈ టమాటో కర్రీలోకి వెల్లుల్లి ఫ్లేవర్ అనేది చాలా బాగుంటుంది కాబట్టి కాస్త ఎక్కువగానే తీసుకొని ఈ పోపంతా కూడా బాగా ఫ్రై చేయండి. ఈ పోపంతా బాగా ఫ్రై అయిన తరువాత ఇందులోకి పావు టీ స్పూన్ పసుపు వేసి ఒకసారి కలిపి ఆ తర్వాత టమాటో ముక్కల్ని వేసి బాగా ఫ్రై చేయాలి. నేను ఇక్కడ ఒక కప్పు వరకు కట్ చేసి పెట్టుకున్న దేశవాళీ టమాటోల్ని తీసుకుంటున్నాను. మీరు ఒకవేళ హైబ్రిడ్ టమాటాలని తీసుకున్నట్లయితే ఇందులోకి కొద్దిగా చింతపండు రసాన్ని కూడా యాడ్ చేయండి. ఇలా టమాటోలు వేసి కలిపిన తరువాత మీడియం ఫ్లేమ్లో ఒక 5 నుండి 6 నిమిషాల వరకు ఉడకనివ్వండి. ఇలా టమాటోల్ని ఆయిల్లో ఉడికించడం వల్ల టమాటో అనేది సాఫ్ట్గా ఉడకడమే కాకుండా కర్రీ టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఇప్పుడు ఇందులోకి కొన్ని కరివేపాకు రెమ్మల్ని వేసి ఒకసారి కలిపి టేస్ట్కి సరిపడా ఉప్పుని తీసుకుందాం. ఇలా మనం ఉప్పు అనేది టమాటాలని కొంచెం ఫ్రై చేసిన తర్వాతే ఉప్పుని యాడ్ చేసుకోవాలి. ఎందుకంటే ఉప్పు వేసిన తర్వాత టమాటోలోని ఎక్స్ట్రా వాటర్ అనేది రిలీజ్ అవుతుంది. కాబట్టి టమాటోల్ని ఆయిల్లో కొద్దిసేపు వేయించిన తర్వాత సాల్ట్ని యాడ్ చేయండి. అలాగే ఇందులోకి వేయించి పొడి చేసి పెట్టుకున్న జీలకర్ర పొడిని, 1 టేబుల్ స్పూన్ వరకు ధనియాల పొడిని వేసి ఒకసారి కలుపుకోండి. మనకి కర్రీ నుండి ఆయిల్ అనేది ఇలా రిలీజ్ అయిన తర్వాత 2 టేబుల్ స్పూన్ల కారాన్ని వేసి మిక్స్ చేసుకోండి. 2-3 సార్లు బాగా కలిపిన తరువాత 5 నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్లో ఉడకనిద్దాం. ఈ కర్రీలోకి మనం వాటర్ యాడ్ చేయట్లేదు కాబట్టి మధ్య మధ్యలో ఇలా కలుపుతూ ఉడకనివ్వండి.
7 నిమిషాల తర్వాత చూపిస్తున్నాను. చూడండి, టమాటో అనేది మనకి ఎంత సాఫ్ట్గా అయింది. అంతే అండి, మనకెంతో టేస్టీగా ఉండే టమాటో కర్రీ అనేది రెడీ అయిపోయినట్టే. ఎంతో టేస్టీగా ఉండే ఈ టమాటో కర్రీని అన్నం, చపాతీ, పూరి, పరోటా ఇలా ఏ కాంబినేషన్లోకైనా చాలా బాగుంటుంది. మీరు కూడా ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి, చాలా ఇష్టపడతారు. అలాగే మీకు ఈ రెసిపీ ఎలా కుదిరిందో కామెంట్లో చెప్పండి. మీకు కనుక ఈ రెసిపీ నచ్చినట్లయితే ఒక్క లైక్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్తో షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.